నేనింకా నీ గురించి ఆలోచిస్తున్నాను. బహుశా నీకు తెలియకపోవచ్చు, కానీ నేను నిన్ను చివరిసారి చూసినప్పటి నుండి ప్రపంచం 30 సార్లు తిరిగింది. మనం కలిసి ఉన్న ఫోటోలు చూడటం ఆపిన రోజు నుండి 3 సార్లు. కానీ నీ గురించి చివరిసారి ఆలోచించినప్పటి నుండి మాత్రం ఒక్కసారి తిరగలేదు. దీన్ని నువ్వు పట్టువదలని స్వభావం అనవచ్చు, కానీ నేను దీన్ని ఆత్మనిగ్రహం అనుకుంటాను. ఎందుకంటే నాకు మనసులో ఉన్నవన్నీ నేను నిజంగా చెప్పేస్తే భూమి తిరగడం ఆపేదాకా మనం ఇక్కడే ఉండిపోతాం. నా దృష్టిలో నీవు లేకుండా భూమి చుట్టూ తిరగడం అనేది నేను పరిగెత్తగల పరుగు పందెం కాదు. కొన్నిసార్లు ఫోన్ తీసుకుని నీకు కాల్ చేయకుండా ఉండటానికి నాలోని శక్తి అంతా ఖర్చు అయిపోతుంది. కానీ నేను అలా చెయ్యను. ఎందుకంటే నేను పిచ్చివాడిలా మారితే అది నేను లేకుండా ప్రపంచంలో జరిగే ప్రతి మార్పుని గమనించే ఒకడితో ఉండాలి. నేను పక్కన లేనప్పుడు వారు చూసే ప్రతి సూర్యోదయాన్ని గమనించేవాడితో ఉండాలి. నన్ను బట్టి సమయాన్ని లెక్కించే ఒకరి కోసం నేను వెతుకుతాను.